వచ్చేస్తున్నారు.
వందలేళ్ల క్రితం ఆ కొండ అవతల ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యం గెలవాలంటే సముద్రాన్ని దాటాలా. కానీ ఆ కొండ మీద ఒక సైన్యం ఉండేది. దేశం జల్లెడ పట్టి రాజు తెచ్చుకున్న సైన్యం. కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు. వాళ్ళ దైవం ఆయుధం, వాళ్ళ ఆయుధం ధైర్యం.
అతను వస్తున్నాడు. ఎవరు? అన్ని మతాలు, అన్ని జాతులు అతని రాక కోసం ఎదురు చూస్తున్నాయి. పేర్లు వేరైనా పిలుపు ఒక్కటే.
మంత్రాల పకీరు చెప్పే మాయ మంత్రం కథ కాదే, చంటోళ్లను భయపెట్టే బూచోడి కథ కాదే, తాత ముత్తాతమ్మల భూతాల కథ కాదే, విక్రమాదిత్యుడు చెప్పిన బేతాళుడి కథ కాదే, దీపము నుండి దెయ్యము వచ్చే అల్లావుద్దీన్ కథ కాదే, ఇది ముడత చర్మం ముసలి చెప్పే కథలాంటి నిజమేలే.
ఒకట పీరు తొరి మసీదు దుక్కుత చూడయ్యా లైలా. ఓ ఓ జమ్మియా, వల్లంపల్లి జమ్మియా.
కత్తులు దూసే పల్లెల్లో మెత్తని ప్రేమలు నింపావు. తెంచుకుపోయే గుండెల్లో తీయని ముళ్ళే వేశావు. ఇన్నాళ్ళు వేచిన మా కళ్ళు ఇచ్చేను కర్పూర హారతులు. ఇన్నాళ్ళు వేచిన మా కళ్ళు ఇచ్చేను కర్పూర హారతులు.
రావయ్యా, రావయ్యా, రామ సక్కని సీతయ్యా.
ఏలే, తప్పిడి కొట్టే కొట్టే రప్పిడికే గజ్జలు ఉదరాలా, దొమ్ములు అదరాలా, మమ్మ ఎగిరేది చూసి ఆడపిల్లల గుండెలు జల్లుమనాలా. అట్లా ఎగరాలా ఎగిరితే?
ఈ అలజడి ఎవరి కోసం? ఇంత బీభత్సం ఎవరి కోసం? అసలు ఈ వినాశనం ఎవరి కోసం?
రణభూమిని చీల్చుకొని పుట్టే కొత్త రాజు కోసం.
సాయంత్రపు సూర్యుడు అస్తమించడానికి సమాయత్తమవుతున్నాడు. ఉరుముల పిడుగుల ఊరేగింపు ఉద్యమించడానికి సిద్ధంగా ఉంది. అతని రాక పట్ల ఇది కూడా కంపించింది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.